హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి ఎక్కడ ఉన్నామంటే మనం ఏడునూతలు అనే గ్రామంలో అనమాట. ఏడుగురు అక్కా చెల్లెలు కలిసి తవ్విన బావి దగ్గర మనం ఈ రోజు ఉన్నాం. అది ఏ విధంగా తవ్వారు, ఏ విధంగా దాన్ని ఇప్పటి వరకు జనాలు ఈ ఊరు ఏనుతల గ్రామస్తులు ఏ విధంగా వాడుతున్నారు అనేది మీకు చూపించడానికి ఇక్కడికి వచ్చానమాట. చాలా మిస్టరీ వీడియో, తప్పకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ మాత్రం ఒక లైక్ కొట్టండి. చలో చూద్దాం పదండి, అది ఏ విధంగా ఈ బావి. అదే ఏడుగురు అక్క చెల్లెలు కలిసి తీసిన బావి అని. ఇదేనా? ఇది ఫ్రెండ్స్, ఈ ఏనుతల గ్రామంలో చెరువు కింది భాగాన కట్టకు ఆనుకొని తవ్వినారు అనమాట. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇదంతా చెరువు భాగం. ఇది చెరువు కట్ట కింది భాగంనే తవ్వడం జరిగింది అనమాట. ఇది ఈ ఊరు అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో రెడ్డిస్, వెల్మ, దొర, కుమ్మరి, కమ్మరి, అదేవిధంగా గౌడు, యాదవ్, ప్రతి ఒక్క కులాలు వచ్చి చేస్తారట. మాల మాదిగలు కొంచెం దూరంగా ఉండి చేదుకోవాలని చెప్తున్నారు. ఇప్పుడు ఇంత మునుపు తీసుకుపోయినారు కదా, ఇదే అనమాట. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూసినట్టయితే చూడండి, గల్లీ గల్లీలాగా తవ్వినారట. ఏడుగురు అక్క చెల్లెలు కలిసి తవ్విన బావి ఇది. చాలా పవిత్రమై ఈ నీళ్ళు తాగితే చాలా రోగాలు నయమవుతాయని చెప్తున్నారు. ఇప్పటికి కూడా ఇదే నీళ్ళు వాడుకొని తీసుకుపోతున్నారు. ఈ ఊరు జనాలు ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడిద్దాం. చూసినట్టయితే చూడండి, ఇది అప్పుడు వెనకటి కాలంలోనే రాతి బండలతో ఏ విధంగా చెక్కి అందులో ఇంకా పెద్ద పెద్ద ఎలాంటి ఎడ్లు కానీ బర్రెలు గొడ్లు గిట్ట పడకుండా పైన అలాగలా గల్లు గల్లుగా ఏడు నూతులుగా చేసారనమాట. అందుకనే ఈ ఊరుకు ఏడు నూతులు అని, ఏడు నూతుల బావి అని చెప్పేసి అందుకే ఈ ఊరికి ఆ పేరు వచ్చిందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈ బావి. ఫ్రెండ్స్, ఈ బావి నీరు తాగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జ్వరం కానీ, సర్ది, దగ్గు, మోకాళ్ళ నొప్పులు, ఎలాంటి వ్యాధులు లేకుండా నయమైతాయి అని చెప్తున్నారు. ఇవి తాగిన కాంచి వచ్చినా కానీ నయమైతాయి అని చెప్తున్నారు. చాలా మంది అదే సెంటిమెంట్తో తాగుతున్నారు అనమాట. ఒక మహిమగల ఏడుగురు అక్క చెల్లెలు కలిసి తవ్విన బావి ఇదేనమాట. ఇక్కడ చూసినట్టయితే లోపల నాలుగు గల్లు పైన రూపంలో ఉన్నాయి. నీళ్ళు వచ్చేసి కొద్దిగా లోతుల్లో ఉన్నాయి. కాకపోతే పండగలప్పుడు గిట్లా ఏదో పీర్ల పండగ సమయాన ఉబ్బి నీళ్ళు పైకి వస్తాయని చెప్తున్నారు ఆ డప్పు సప్పులకి. ఇక్కడ చూసినట్టయితే ఇవి చూస్తున్నారు కదా, వాటర్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వీళ్ళందరూ చేతాడుతోని ఎవరి బకెట్లు వాళ్ళు తెచ్చుకొని తోడుతున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకెవరైనా వస్తే వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఏడుగురు అక్కచెల్లెలు కలిసి తవ్విరు అంటారు కదా ఈ బావి, నిజమేనా? అక్కచెల్లెలు ఎట్లా ఎందుకు తోడిరు? వాళ్ళకి ఏమన్నా మొక్కు లేకపోతే నీళ్ళ బావి?
అప్పుడు వాళ్ళు ఉన్నారట దేవతలు నెరిసి మేము ఇట్లా చేయాలని వాళ్ళు పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండి బావి తోడి మా పేరు మీద ఉండాలని తోడిచ్చిరట.
ఏడుగురు అక్కచెల్లెలు కలిసి వాళ్ళ పేరు మీద ఉండాలని చెప్పేసి తవ్విరు.
తవ్విరట. ఏడుగురు అక్క చెల్లెళ్ళ బావి ఏనూతుల.
ఏ నూతుల. అందుకనే ఈ బావి పేరు మీదనే మీ ఊరు ఏ నూతులు అని వచ్చినట్టుంది కదా, ఏడు నూతులుగా.
ఈ బావి పుట్టినాడు ఊరు పుట్టింది. ఇగో ఇవే అరిగిపోయినాయి సారుగా, ఇవి అరుగుతాయా?
అదే అదే బిందెలు పెట్టి అవి ఇవి.
ఎంతమంది పోయిర్రు, ఎన్ని యుగాలు పోయినాయో.
ఇక్కడ కొంతమంది చెప్తున్నారు కదా అగ్రకులాలు అంటే మాల మాదిగ వాళ్ళకి ఇట్లా రాకూడదు,
దిగారు, వీళ్ళు ఎరకలో వీళ్ళు దిగరు,
అదే దిగి చేసుకోరు.
చేరుకోరు, మాదిగోళ్ళు దిగరు, మాలలు దిగరు, వడ్డీరోళ్ళు దిగరు.
అదే మరి ఎందుకని అట్లా ఎందుకు సిస్టమ్ పెట్టి అప్పటి నుంచి అలాగే ఉందా?
వాళ్ళు ఒక ఆమె వడ్డీరామ చెత్త గడ్డి దిగిందట అప్పుడు 60-70 ఏళ్ళ కింద. దిగితే ఇది దేవతల బావి, ఇది పీరీలు పడతాయి ఇంట్లో.
పీరీలు పడతాయా?
ప్రతి సంవత్సరం పీరీల దేవుడు వెనక నుంచి అయినా పీరీలు పడతాయట.
ఆహా.
అయితే ఇంట్లో పీరీలు పడతాయి దేవుడు.
ఆ.
ఇక ఆ దేవుడు ఉన్నాడు దొద్దు దిగకంటే అది షరతు మీద దిగిందట.
ఆ.
దిగంగానే ఎమ్మటే ఇంట్లోకి పోయిందో పోలేదో కాలు చేలు పడిపోయి చనిపోయిందట.
ఆ.
ఇక అప్పటికి ఇప్పటికి ఒక్క ఆయన కూడా ఈ చెరువు కట్ట దవ్వినప్పుడు కూడా ఆయన అర్జెన్స్ అయినట.
అయ్యో. ఆ.
ఏ ఏమవుతుందని అప్పుడు నీ చెరువు నీడితే ఇడికి వస్తాయి.
ఆ.
దిగి కాలు జైలు కడుక్కొని మంచిలు దాగి గడ్డకెక్కిండట.
ఆ.
ఎక్కంగా నాన్న రక్తం కక్కి చనిపోయిండట. ఇక ఆ కాంచి ఆ గోడ పెడతారు.
అదే ఎవరైనా ఇక మనలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి పోస్తే పోసుకుంటారు.
ఇక మనం పోతాం, మేము ఇక తెలుసు కదా, వాళ్ళు వచ్చి అడిగితే పోతాం.
ఆహా. ఆహా.
ఇక ఆడోళ్ళు కూడా మంచిగా లేకుంటే దిగొద్దు,
పాయ అక్కడ పాయ
ఉమ్.
ఏ కూడా దిగితే ఆవిడ పురుగులు పడతాయి.
అక్కడ పాయ అక్కడ పాయ అక్కడ పాయ
అవునా? ఇది అలుగు పోస్తుందా వర్షాకాలం గిట్లా ఇట్లా ఇక్కడ వరకు వస్తాయి?
పోయేది ఇక గీడికే ఈ మెట్టు సాయగానే ఇక తాడు గింత అయితే ముంచుతారు ఇక చెరువు
వెనకటి నుంచి ఇలాగే అలాగే వేసి ఉన్నాయా బండలు అడ్డం నీళ్ళు?
వెనక నుంచి. అగో ఆడ కూడా 3 టంబాలు అతుకు పెట్టి ఉన్నాయి, అవి కూడా అతుకొని ఉన్నది.
చూసినాం చూసినాం.
ఇక అట్లా నిబ్ర మీద ఉన్నది బాయ్.
ఎవరు బొక్కలు వాళ్ళే తెచ్చుకుంటారా ఇవి బకెట్లు?
మాకు ఇంటింటికి ఇది బొక్కనైతే తాళ్ళు ఏంది ఉన్నది.
ఇక మీకు ఫిల్టర్ వాటర్ గిల్టర్ వాటర్ ఏం లేవు, అన్నీ ఇవే.
ఇక మేము ఈ బజారు మొత్తం ఇప్పుడు మేము పుట్టక ముందు నుంచి ఏ నీళ్ళు ఆ ఫిల్టర్ నీళ్ళు తాగితే మాకు జ్వరాలే.
అంటే పీరీల పండుగ రోజు కొంచెం నీళ్లు కూడా ఉబ్బి పైకి వస్తాయని చెప్తున్నారు, అది నిజమేనా?
ఇక అవి పీరీలో పడ్డప్పుడు వస్తాయట. రాత్రి ఏం చేయొస్తాం మనం.
పచ్చి పాయ పాయ
అది ఏం బావి, ఇదేం బావి? దేవుడు నీళ్ళు వచ్చి ఆట ఆడుతా అంటే నీళ్ళు దొరుకుతాయట.
ఆహా, అదే తొలకిసలు ఆడి కొంచెం ఉబ్బినట్టు అయిపోతాయి అని చెప్పినారు, నిజమేనా అని?
పడతాయి. పట్టే ఇంక కొత్త పాటు.
అంటే ఈ బావి పిల్లలు కానీ వాళ్ళు వాటర్ తాగినా లేకుంటే జ్వరాలు,
షుగర్ బీపీ ఇవి ఉండయి, జర బీమార్లు వచ్చిన వాళ్ళు కూడా తాగుతారు.
అదే తాగితే నయమైతే అని చెప్తున్నారు కదా, మోకాళ్ళ నొప్పులైనా ఎలాంటి రోగాలు లేకుండా.
అంతే, మోకాళ్ళ నొప్పులు మోచేతి నొప్పులు ఎన్నడూ ఉండయి. ఇది తాగిన వాళ్ళకైతే మాకు మంచిగా అనిపిస్తుంది. మేము ఈ పుట్టింది ఇది తాగేసింది. అప్పుడైతే అక్కడ ఇగో ఇక్కడ పండుకొని చేదుకునేది ఓటాలు వేసి.
ఇప్పుడు నెక్స్ట్ గిట్నే మీ చుట్టుపక్కల ఊర్ల నుంచి ఎవరైనా వస్తున్నారమ్మా? చుట్టుపక్కల ఊర్ల నుంచి ఎవరైనా వస్తారా వాటర్కి గట్లేదు?
ఏ నీళ్ళకా? రారు, మా ఊర్లో, మా ఊరు వాళ్ళ ఏ ఊరు వాళ్ళు రారు.
మీ ఊరు వాళ్ళు. తమ్ముడు సైకిల్ కట్టుకొని అంచనా నెట్టుకొని పోతావా ఇక వాటర్? మీకు కూడా ఒక బకెటా? ప్రతి ఒక్కరు ఎవరు బకెట్ వాళ్ళకే.
ఎవరి బయట వాళ్ళకే ఎవరు ఇస్తారు ఇక. ఇప్పుడు ఒక్కలం వచ్చింది.
విచిత్రమైన బావి ఇది.
ఇంకో ఈ ఊళ్ళో ఇది ఒక అక్క ఆడోళ్ళకి బాధ, ఏ ఊళ్ళో నల్లా నీళ్ళు పట్టుకొని
బాధ ఏంది, ఇంకా మీదే మంచిది కదమ్మా. ఈ రోజుల్లో బావి నీళ్ళు తాగుతున్నారంటే ఎంత మంచిగా ఉంటుంది.
మళ్ళీ ఏ ఊరికైనా పోతే ఈ నీళ్ళ మీద గుంటుంది మాకు.
ఇక ఇప్పుడు మా ఊర్లో ఎటు సైడ్ అయినా ఫిల్టర్ వాటరు.
ఆ ఫిల్టర్ నీళ్ళు ఫంక్షన్ల కాడికి పోతే ఈ ఊళ్ళోనే తాగనే తాగం, మళ్ళీ వచ్చి ఇళ్ళలోనే తాగుతాం. ఇంకా బోసే తెస్తారు, బోసే చేదు మోస అయితే ఇది బోసే. అబ్బా అబ్బా
అట్లా పోయడం వల్ల మీకు కూడా ఇంత పుణ్యమేగా,
పోయారా అని అనరు సార్ ఎవరైనా.
ఎవరైనా పోస్తారు ఇక.
ఒక్కసారి వచ్చింది అనుకో, ఇంకా వానకాలం అయితే 50 బిందెలు వస్తాయి.
అయ్యా
యాభై బిందెలు కూడా
వానకాలం టేస్ట్ మారుతుంటున్నాయిగా.
కాదు,
ఏం చెప్తాను మరి, ఎత్తుకొని పోయేదాన్ని.
కాదు, ఇండ పెట్టుకొని కూర్చుంటాను కరారా నిలబడతాను. నువ్వు ఆడ పెట్టుకో, మాది పోయినాక పో పో.
వాళ్ళు నిన్ను కాకుండా.
మరి నా ఎవరు చెప్తారు?
ఓకే ఫ్రెండ్స్, ఈ విచిత్రమైన బావి చూడాలంటే ఏనుతుల గ్రామం, పాలకుర్తి మండలం, జనగామ జిల్లాకు రావాల్సిందే. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ముసలి ముతుకు అందరూ వెళ్ళిపోతున్నారు వాటర్ కోసమే. ఇక్కడ ఊరు మొత్తం అదే వాటర్ తాగుతారంట.